నేత మాన్య శ్రీ బ్రహ్మ మాదిగ గారి ఆధ్వర్యంలో ఈరోజు పల్నాడు గడ్డ మీద మహనీయుడు, ఈ దేశానికి రాజ్యాంగాన్ని అందించినటువంటి గొప్ప నేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అయ్యా, ఈ దేశంలో నా అణగారిన వర్గాల ప్రజలకు, నా దళిత గిరిజన వర్గాలకు ముఖ్యంగా ఈ రాజ్యాంగంలో రిజర్వేషన్ కల్పించినటువంటి మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అలానే మహిళల కోసం హిందూ కోడ్ బిల్లుని ప్రవేశపెట్టమని పోరాడినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని ఈరోజు సభాముఖంగా తెలియజేస్తూ, ఈ దేశంలో ఎంతో మంది ఎన్నో సంస్కరణలు తెచ్చారు, కానీ మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకే పల్నాడు గడ్డ మీద హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. ఇవాళ దేశంలో రాజ్యాంగం అమలవుతుందంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్లు అమలవుతున్నాయంటే, ఏకంగా ఎస్సీ, ఎస్టీకి సంబంధించినటువంటి, దళిత గిరిజన వర్గాలకు సంబంధించినటువంటి, పేద వర్గాలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరికి ఈ రోజు ఈ రాజ్యాంగం కావాలని కోరుకుంటూ ముగిస్తున్నాం. జై భీమ్.